Friends, Hara Hara Mahadeva Shambho Shankara.
What next? అతిపెద్ద లక్ష్యం పూర్తయిపోయింది కదా, మరి ఇకనైనా మత రాజకీయాలని వదిలేస్తారా మరి?
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ.
Ayodhya Rama మందిరం అయ్యింది. What next? ఇకనైనా మత రాజకీయాలు వదిలేస్తారా అని ఓ గంజాయి చెక్క అడుగుతుంది.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఓహో, రాముడి గుడి కట్టుకుంటే మత రాజకీయాలా?
Really a God gifted child.
దీనికే ఇట్లా అయిపోతే ఎట్లా? రాముడి కోసం మీరు ఏడుస్తుంటే నేను వస్తున్నా అని ఆ శివుడు వస్తున్నాడు. gyanvapi Kashi Vishwanatha ఆలయం హిందువులేదే అని ఏఎస్ఐ రిపోర్ట్ వచ్చింది. దీనికి మత రాజకీయం అని నీ బులుగు బ్యాచ్ పేరు పెట్టుకుంటే పెట్టుకోపో. ఈ బులుగు కామ్మి గంజాయి మొక్కల కోసం తర్వాత డీటెయిల్గా మాట్లాడతా, కానీ let's enjoy this happiest news. హిందువులకి మరొక శుభవార్త. రాముడి చరణారవిందాలు చూసి తన్మయత్వంతో ఆనందిస్తూనే ఉన్నాం. ఇంకా ఆ రామనామం నుండి, వైబ్రేషన్స్ నుండి బయటికి వచ్చేలోపే gyanvapi కేసులో కీలకమైన సమాచారం బయటికి వచ్చింది. తండ్రి కొడుకులు విష్ణుశంకర్ జైన్ అండ్ శ్రీ హరిశంకర్ జైన్ గార్లకు హిందూ సమాజం మొత్తం ఎప్పుడూ రుణపడి ఉంటుంది. వీళ్ళే Archaeological Survey of India A S I report పద్నాలుగు వందల పేజీల రిపోర్ట్ని ప్రజలకు విడుదల చేయాలి అని కోర్టులో వాదించి గెలిచారు. అందుకే ఆ రిపోర్ట్ ఇప్పుడు పబ్లిక్ డొమైన్లో బయట ఉంది, అందరం చదవగలుగుతున్నాం. హిందువులేమో రిలీజ్ చేయడానికి ఒప్పుకుంటే ముస్లిం తరపు న్యాయవాదులు లేదు, ప్రజల్లోకి విడుదల చేయొద్దు అని వాదించారు. ఎందుకు భయం? దేనికి? మీకు ఒక విషయం తెలుసా? gyanvapi మస్జిద్లో మన శివలింగం ఉన్న ఫౌంటైన్లో ఉమ్మడం, కాళ్ళు చేతులు కడుక్కోవడం చేశారు ఇన్నాళ్ళు. వాళ్ళకి తెలుసు అది మన దేవుడే అని, కాశీ విశ్వనాథుడే అని, మనం పూజించే శివలింగమే అని. వాళ్ళందరికీ తెలిసిన నిజం, తెలిసే చేశారు. కానీ హిందువుల్లో ఎందరికీ తెలుసు? ఇప్పుడు కాశీకి వెళ్తే చూసేది ఆ కాశీ విశ్వనాథ స్వామిని కాదని, పదహారు వందల అరవై తొమ్మిదిలో ఔరంగజేబ్ గుడిని కూల్చేస్తే తరువాత రాణి అహల్యాబాయి హోల్కర్ కూల్చేసిన మందిరంకి పక్కనే ఆనుకొని ఉన్న స్థలంలో ఇప్పుడు మనం వెళ్ళే మందిరాన్ని కట్టించారు అని, ఆ మందిరానికే ఇప్పుడు అందరూ వెళ్తున్నారు అని. కానీ ఐదు వందల ఏళ్ళుగా, అంటే దాదాపు మూడు వందల యాభై ఏళ్ళుగా నంది ఎదురు చూస్తూనే ఉన్నాడు, ఆ శివుడి వైపే చూస్తూ ఉన్నాడు. మన హిందువులకి ఆ ఫౌంటైన్లోనే మన శివుడు ఉన్నాడు అని తెలీదు, చెప్పినా నమ్మలేదు. gyanvapi అంటే జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి బావి, అంటే ఆ బావిలో ఉన్న శివుడు మనకి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు అని అర్థం. పేరులోనే ఉంది కదా. ఎన్నాళ్ళ చరిత్ర చూసినా, ఏ దేశంలో చూసినా ఎక్కడ ఇలాంటి ఒక పేరుతో మస్జిద్ లేనే లేదు అంట. ముస్లిం దురాక్రమణదారులకి పేర్లు ఆలోచించే తెలివి లేదు. మన మందిరం పేరు అలానే ఉంచి మస్జిద్ కట్టేసుకున్నారు, పైన టోపీ వేసేసుకున్నారు. మొత్తం కూల్చేసి కట్టుకునే టైము, తెలివి, శక్తి లేదు. కూల్చడమే పని, కూల్చుకుంటూ పోవడమే. మరి ఒకటా రెండా డెబ్బై వేల మందిరాలని కూల్చేశారు, నలంద విశ్వవిద్యాలయాన్ని కూల్చేశారు. అరే స్తంభాలు చూస్తేనే చెప్పేయచ్చు మన గుడి మీద మస్జిద్ కట్టారు అని.
దీనికి ఏఎస్ఐ రిపోర్ట్ అవసరమా? హిందువులు చేవచచ్చిన వాళ్ళు కాబట్టి ఇలా ఎదురు చూస్తూ ఉంటున్నాం. సరే, ఏదైతేనే ఇప్పుడు ఏఎస్ఐ రిపోర్ట్లో చాలా క్లియర్గా తేల్చి చెప్పేశారు. మందిరాన్ని కూల్చేసి మస్జిద్ కట్టారు, కట్టుకున్నారు అని. మస్జిద్ కింద మందిర కట్టడం ఉండేది అని. కూల్చిన గుడి యొక్క స్తంభాలను, గోడలను ఉపయోగించి మసీదును నిర్మించారు అని. gyanvapi శిలలపై దేవనాగరి, తెలుగు, కన్నడ లిపిలో ఉన్న శాసనాలు దొరికాయి. అనేక హిందూ విగ్రహాలు, నాగదేవత గుర్తులు, ఓం ఇంకా స్వస్తిక గుర్తులు కనుగొనబడ్డాయి. జనార్దన, రుద్ర, ఉమేశ్వర అని పేర్లు చెక్కబడి ఉన్న శాసనాలు దొరికాయి. మొత్తం ముప్పై నాలుగు శాసనాలు దొరికాయి. ముప్పై ఎనిమిది స్టాంపు పేజీలు దొరికాయి. శాసనాల్లో మహాముక్తి మండపం వంటి పదాలు ఉన్నట్లు వెల్లడించారు. ఇవన్నీ G P R, ground penetrating radar, carbon dating topography ఇలా వివిధ రకాల పద్ధతులు వాడి తెలుసుకున్న సమాచారం. ఇంత చెయ్యాలా? ఇన్ని పద్ధతులతో కనుక్కోవాలా? ఏ శివాలయంలో అయినా నంది ఎక్కడ ఉంటాడు? శివుడిని చూసుకుంటూ ఉంటాడు. నంది చెవులో ఫస్ట్ చెప్పి నీ స్వామిని నేను దర్శనం చేసుకోవచ్చా అని అడిగి పర్మిషన్ తీసుకొని చూడాలంట. ఇక్కడ కూడా నంది శివుడి వైపే చూస్తూ ఉన్నాడు. ఎటువైపో తెలుసా? ఆ ఫౌంటైన్ వైపు చూస్తూ ఉన్నాడు. కేకే మొహమ్మద్ గారు ప్రముఖ సీనియర్ పురావస్తు శాఖ శాస్త్రవేత్త ఏమన్నారో తెలుసా? ఈయన అయోధ్య రామమందిర తవ్వకాల్లో కూడా ఆర్కియాలజిస్ట్గా పనిచేస్తున్నారు. అయోధ్య, మధుర, కాశీ ఇలా హిందువుల గుళ్ళను, ముఖ్యంగా ఈ మూడు గుళ్ళను అప్పట్లో ఔరంగజేబ్, బాబర్ లాంటి వాళ్ళు కూల్చేశారు. ఆ తప్పులో ప్రస్తుతం ఉన్న ముస్లిమ్స్ ప్రమేయం లేదు. అలాంటప్పుడు ఇవి మీ గుళ్ళు, మీరే తీసుకోండి. మా పూర్వీకులు are like ఆ ముఘల్స్, ఆ దురాక్రాంతలు చేసిన తప్పును మేము సరిదిద్దుకుంటాము. మాకు బాబర్, ఔరంగజేబ్ ఆదర్శం కాదు అని చెప్పి ముస్లిం సమాజం ముందుకు వచ్చి హిందువులకి ఈ గుళ్ళు తమకి తాము అప్పజెప్పాలి. అది వాళ్ళ పూర్వీకులు లేకపోతే మొఘల్స్ చేసిన హిందువుల పైన చేసిన దానికి చేసుకోవాల్సిన ప్రాయశ్చిత్తం అని చెప్పారు. మన మీద ఈ అభాండాలు లేకుండా ఒక గిల్ట్ ఫ్రీ జీవితం బతకడానికి ఇది ఒక అవకాశమని, ఈ భూమి మీద పుట్టి ఇక్కడే ఉంటున్నందుకు మనం సరిదిద్దుకోవాల్సిన తప్పు అని చెప్పారాయన. ముస్లిం సమాజానికి అప్పీల్ చేశారు. వింటారంటారా? గుడిని చూస్తేనే కింద హిందూ చిహ్నాలు, స్తంభాలు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తున్నా హిందువులు ఏం చేయలేరు అని కోర్టుల చుట్టూ తిరుగుతారని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏది కానివ్వదు అని ఇన్ని రోజులు ధీమాగా ఉన్నారు. వాళ్ళు ఇస్తారా? ఆ సమాజం మర్చిపోయింది ఏంటి అంటే అదే బాబర్, ఔరంగజేబ్ చేసిన దాష్టికాల వల్లనే వాళ్ళ పూర్వీకులు మతం మారారు అని, వాళ్ళు కూడా పూర్వం హిందువులే అని. ఇప్పటికైనా ఈ దేశపు మట్టి మీద బతుకుతున్న వీళ్ళకి ఏమాత్రం కృతజ్ఞత ఉన్నా ఈ రిపోర్ట్ చూసిన తర్వాత అయినా ఇది మీ గుడే, ఔరంగజేబ్కి మాకు ఎలాంటి సంబంధం లేదు, ఆ రాక్షసుడు చేసిన తప్పు మేము కరెక్ట్ చేస్తాం, సరిదిద్దుకుంటాం అని మన గుడిని అప్పచెప్పాలి.
లేదంటే మహాభారతంలో శ్రీకృష్ణుడు పాండవుల కోసం కౌరవులని రాజ్యాన్ని అడుగుతాడు. సగం అడిగితే ఇవ్వమంటారు. సరే పోనీ మనిషికి ఒకటి ఇవ్వండి, పంచపాండవులు ఉన్నారు కదా ఐదు ఇవ్వండి. ఆహా ససేమిరా ఇవ్వమంటాడు దుర్యోధనుడు. సరే ఇక ధర్మయుద్ధానికి సిద్ధంగా ఉండండి అని ఆ కౌరవులనే లేకుండా చేశాడు యుద్ధం చేసి. ధర్మయుద్ధం చేసి మనకి ఆరాధ్య దైవాలైన రాముడు, కృష్ణుడు, శివుడు మందిరాలను ఇమ్మంటే ఇంత రచ్చ చేస్తున్నారు. ఆ బాబర్, ఔరంగజేబ్ లాంటి రాక్షసులను వెనకేసుకొస్తున్నారు. ఎవరిని నమ్మాలి? ఎవరు ఎవరు బాయ్ బాయ్ అవుతారు చెప్పండి? శివుడి మీద ఉమ్ముతూ కాళ్ళు చేతులు ముఖం కడుక్కున్న ఈ సమాజాన్ని మనం క్షమించాలా? పాండవుల్లా మనకి ఎప్పుడు జ్ఞానోదయం అవుతుందో. ఒకటా రెండా ఇలాంటివి డెబ్బై వేల గుళ్ళున్నాయి. మరి ఈ రిపోర్టు వచ్చింది చూసిన తర్వాత అయినా ధర్మాసనాలు తొందరగా నాంచకుండా త్వరగా తీర్పులు ఇస్తే బావుండు. నందీశ్వర సాక్షిగా నిజం అందరికీ తెలుసు, సత్యానిదే అంతిమ విజయం. జై శ్రీరామ్, శంభో శంకర, జై భారత్, జై హింద్.